నేను నిన్న ప్రెస్ మీట్ లోనే ఇంకా ఒక్క రోజు కూడా అవల నిన్న ప్రెస్ మీట్ లో చెప్పాను మీ పార్టీ వాళ్ళే నేను వేస్ట్ ఫెలో అంటున్నారు చల్లను కాయితూ అంటున్నారు ఏదో అదృశ్యా నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి ఈ రోజు ఎమ్మెల్యే సీట్ తెచ్చుకున్నావు రేపు గెలవు సీట్ కొనుక్కోవడానికి ఆ ప్యాకేజీని తెచ్చుకోవడానికి ఎమ్మెల్యే సీట్ తెచ్చుకున్నావు అని నేను నిన్నే చెప్పాను నీకు బుర్రలేదురా బాబు ఉన్నోడికి చెప్పొచ్చు కానీ బుర్రలేని వాడికి ఏం చెప్తాను ఆ కాలు ఎరినప్పుడు కింద జారిపోయి ఉంటుంది మొత్తం బుర్ర కూడా సో ఈరోజు నేను ఎంత తప్పు చేసావంటే నువ్వు చెప్తున్నావు అంటారా అమాయకులన్న పసిబిడ్డలో జీవితాల్ని రోడ్డు మీద పెట్టి నాశనం చేశాను ఆ పసిబిడ్డలు ఎవరు వాలంటీర్ వాళ్ళ జీవితాలని నువ్వు నమ్మించి గొంతు కోసం నిన్న వెంకయ్యాయుడుపేటలో ఇరవై రెండో వార్డులో రామ్ గోపాల్ ఈ నైట్ వడ్డీలు నడుపుతాడు నైట్ బ్యాంకులు అంటారు ఎక్స్ట్రా వడ్డీలు నడుపుతారు కాల్ మనీ అంటారు మిడిల్ క్లాస్ వాళ్ళు పేదవాళ్ళ జీవితాలు పెట్టి మెడల కోసేవారు ఇలాంటి ఫైనాన్స్ కంపెనీ నడిపిన రామ్ గోపాల్ ఇంటి కింద వాలంటీర్లతో మీటింగ్ పెట్టి ఆ ఇంటి పరిసరాలన్నీ కూడా మేము వెంకయ్యనాయుడు బయట అంటే మాకు గుర్తొచ్చేది ఏంటో చూద్దాం రామాలయంలో రామతీర్థం రామాలయంలో రామతీర్థం గుర్తొస్తుంది ఆ రామ్ రాముడిని మనం అక్కడికి వెళ్ళిపోయి కొలుచుకున్న వీధిలో ఈరోజు ఏం చేశాడంటే దారుణమైన దొంగ పని చేసి వాలంటీర్లు పెట్టి డబ్బులు పరచడానికి ప్లానింగ్ చేస్తున్నాడు ఎంతకంటే వరస్ట్ పని ఇంకోటి ఉంటుందండి డబ్బులు పరచడానికి వాలంటీర్లు పెట్టి ప్లానింగ్ చేస్తాడా అది కూడా కూర్చోబెట్టి నువ్వు దొంగ పని చేయకపోయిండు ఉంటే అక్కడ లోపలికి ఉన్న వ్యక్తి విను బయట ఈ చైర్మన్ గారిని నించోబెట్టి అడ్డంగా నిల్చోమని చెప్పి నువ్వు దొంగోళ్ళగా నీ కారు కూడా కాదు నీ కార్ నెంబర్ ఎంతో మాకు తెలుసు నువ్వు ఏ కార్లో ప్రయాణిస్తావో మాకు తెలుసు నిన్న కూడా నేను ప్రెస్ మీట్ లో చెప్పాను ఏమని చెప్పానండి క్లియర్గా చెప్పాను అర్ధరాత్రి పదకొండు నలభై ఐదు నుంచి పన్నెండు గంటల లోపల సమయంలో ఐ ట్వంటీ కార్లో రామారావుపేట దగ్గర ఈ కోనేటి రామకృష్ణ అనే వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి ఒకరి ఇంటికి వెళ్ళారని నిన్నే చెప్పారు అప్పటి నుంచి కూడా దొంగ ఎత్తనాడు రాత్రి మిడ్ నైట్ తిరుగుతాడు దొంగలు నిన్న కూడా ఏం చేశాడంటే ఆ వాలంటీర్లు అందరినీ పిలిచి డబ్బులు పంచాలని చెప్తే కొంతమంది వాలంటీర్లు అయితే నిజాయితీగా వ్యతిరేకించారు అవి ఏంటంటే మీరు ఇప్పుడు ఎమ్మెల్యే కాదు కదా ప్రభుత్వం లేదు కదా నువ్వు డబ్బులు పంచమని చెప్తే అడుగుదావు అని కానీ మీరు డబ్బులు పంచుతారా లేదా అన్న సమయంలో వెంటనే అక్కడ చింటూ గారు వాళ్ళ సత్యమణి గారు అక్కడ కౌన్సిలర్ అక్కడ వాళ్ళకి చాలామంది వెంకనేషపేటలో డిగ్నిఫైడ్ ఇంటలెక్చువల్ పీపుల్ ఉంటారు వాళ్ళు ఫోన్ చేసి ఎలాంటి చర్యలు ఏంటంటే మన వీధిలోనే కౌన్సిలర్ గారు మీరైనా యాక్షన్ తీసుకుంటారా లేదా మేము ఓట్లు వేసింది ఎలాంటి దరిద్ర మా వీధిలో చేయడానిక అని చెప్పి వాళ్ళు అడిగినట్లే చింటూ గారు ఏమో వాళ్ళ సత్యమాన్ గారు చెప్పినట్టునే వెళ్ళడం జరిగింది ఎన్ని దాన్ని ఎక్స్పోజ్ చేస్తుంటే ఈరోజు ఎందుకు చైర్మన్ గారు నువ్వు మధ్యలో పెట్టావు ఎందుకంటే ఈ దొంగపాన్ని దొరికిపోకుండా ఆమె మధ్యలో పెడితే ముందుకు వస్తే ఎస్సీ ఎస్టి అట్రాసిటీ కేసు పెట్టడం ఎంతకంటే దారుణం ఇంకోటి ఉంటదండి అంబేద్కర్ గారు డేట్ తప్పు రాస్తావో విగ్రహం పెట్టినప్పుడు ఎస్సీ ఎస్టీని మాత్రం పొలిటికల్ గా వాడుకోవడానికి రోజు అంటే దళితులు అంటే నీకు అంత చులకన అయిపోయారని అడుగుతున్నాను ఎంత దారుణమైన విషయం ఏంటంటే ఆ కార్ నుంచి వీడియో కూడా బయటకు వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యేగా డిగ్నిఫైడ్ గా దిగి వాలంటీర్లు అందరూ ఇక్కడికి వచ్చి నన్ను పిలిసేదన్నా చెప్పలేదు ఆ ధైర్యం కూడా నీకు లేదే నేను నిన్న చెప్పాను మీ కార్యకర్తల దగ్గర నుంచి డబ్బులు తప్పుతున్నాం అప్పులు తీసుకుంటాం మీ కార్యకర్తలను నడి రోడ్డు మీద వదిలేసి బాబీరాజ్ కొత్త అని చెప్పాను నిన్న ఏం జరిగిందో అది అదే ఒక ఎగ్జాంపుల్ అండి ఈ రోజు వాలంటీర్లందరినీ పిలిచి డబ్బులు పంచడానికి అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి వాలంటీర్లు అందరూ కూడా బుక్ అయిపోయి దొరికిపోతే ఆ వాలంటీర్లందరినీ గొంతు కోసి నమ్మిచ్చి అక్కడి నుంచి లెగిసి పారిపెట్టారు అంటే రేపు ఉదయం వాళ్ళ కార్యకర్తల జీవితాలు ఏమైనా అడ్డుపడితే ఏమి కాబడతాడండి ఎమ్మెల్యే ఇప్పుడు ఆ చిన్న పిల్లలు పాపం నేను చూశాను కారులోకి ఇలా ఎక్కుతున్నారండి ఎక్కుతున్నప్పుడు ఆ వీడియో తీస్తుంటే పాపం వాళ్ళు ఏదో మట్రలు చేసినట్టు దొంగల్లాగా ఎక్కిస్తుంటే ఎమ్మెల్యే ఏం చెప్పాలండి వాళ్ళు తప్పు లేదండి తప్పు ఉంటే మా కౌన్సిలర్లు ఉంది మా రామ్ గోపాల్ ఎవరైతే నైట్ వడ్డీలు నడిపి గొంతులు వస్తాడో పెట్టి వాడి దగ్గర ఉంది తప్పు మీరు వెళ్ళండి రాపించద్దురా అని ఆ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడాలా లేదండి ఎంత దారుణం అండి ఇది ఈరోజు అందుకే నేను కోరుతుంది అంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఎందుకు వదిలేస్తున్నారు మీరు ఆర్గనైజ్ చేసింది ఎవరు రామ్ గోపాల్ ఫైనాన్స్ నడిపేవాడు దాంతో పాటు ఆర్గనైజ్ చేసింది ఎవరు ఎమ్మెల్యే డైరెక్ట్ గా వీడియోలోని పచ్చి దొంగతనం చేసి దొరికిపోయిన దొంగ ఎమ్మెల్యే గణేష్ మోసగాడు వాళ్ళు గొంతు కోసాడు ఇవాళ అమాయకులు నేను అందుకేనే వాలంటీర్లీ దీంట్లో అమాయకులు నేను చెప్తున్నాను తప్పు చేసింది ఎమ్మెల్యే రామ్ గోపాల్ వ్యక్తి అక్కడ ఉన్న కౌన్సిలర్లు ముందు ఆర్గనైజ్ చేసిన అరెస్ట్ చేయండి నిన్న ఒక శుభ పరిణామం ఏంటంటే నిన్నటి దాకా వాళ్ళు ఏదో మత్తులో ఉన్నారు హ్యాంగ్ ఓవర్ అంటారు మంత్ ఉదయం లేసి హ్యాంగ్ ఓవర్ అలాగా గవర్నమెంట్ ఉందని ఒక హ్యాంగ్ ఓవర్లు ఉన్నారు నిన్నటి ద్వారా ఆ గవర్నమెంట్ ఉన్న హ్యాండ్ ఓవర్ నేను మధ్యాహ్నంకో రాత్రికు వదలాలి వదలలేదు ఈ వాలంటీర్స్ మీటింగ్ పోలీసులు ఎప్పుడైతే రైడ్ చేసి వదిలింది దీన్ని ఎక్కడికో వదలట్లేదు మేము రాష్ట్రంలో ఇలాంటిది ఎప్పుడు ఎవరైనా చేయలేదు ఈ దిక్కుమాలని బ్రెయిన్లెస్ అబ్నార్మల్ ఎమ్మెల్యే మాత్రం చేస్తున్నాడు వీడికి నాలెడ్జ్ లేదు పాడు లేదు ఏం లేదు కాబట్టి ఇలాంటి పనులు చేస్తున్నాడు కాబట్టి దీన్ని ఎక్స్పోజ్ చేయబోతున్నాం పాటు రేపు వీడేంటంటే నేను ఎందుకు ఇంకా ప్రచారం సరిగ్గా తిరగట్లేదు అనుకున్నాను ఇప్పుడు వాడు ఉద్దేశం అంటే నేను చెప్తున్నాను వినండి వాడు ఎమ్మెల్యే సీట్ తెచ్చుకొని సీఎం దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి పెద్ద లీడరు ఇక్కడ పోటీ చేయబోతున్నాడు అండి నాకు డబ్బులు అవసరం అని డబ్బులు నొక్కిసి కొంత డబ్బును మాత్రం వాలంటీర్ల ద్వారా పంచుదామని చెప్పి ఆలోచించాడు కాబట్టి అడ్డంగా దొరికిపోయాడు నీకు ఇలాంటివి ఏమైనా ఉంటే బుర్ర లేకపోతే నీ పక్కన ఎవరైనా తెలివైన వాడిని పెట్టుకో అంతేకాని తలక మాసినోళ్ళ లాగా ఐదు వందల మీటర్లు రోడ్డు సగం సకమ వేసినట్టు సగం సక పనులు చేయొద్దు దయచేసి నేను కోరుతున్నాను అందుకనే ఈ సందర్భంగా మేము ఇవాళ కలెక్టర్ గారిని కూడా కలవబోతున్నాం అండి దాంతోపాటు కూడా ఎలక్షన్ కమిషన్ హెడ్ మీనా గారికి చెప్పబోతున్నాం అండి దాంతోపాటు కూడా ఈ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు కానీ చర్యలు తీసుకోపోతే ఎవరైతే ఆర్ఓలు ఎలక్షన్ కమిషన్ దాంట్లో ఉంటారో వాళ్ళకి మేము హైకోర్టు కూడా అప్రోచ్ అవ్వడం జరుగుతుంది ఎందుకంటే చర్యలు తీసుకోపోతే ఎందుకంటే ఆర్గనైజ్ చేసిన వాళ్ళు నేను వదిలేశారు వీడియో ఎవిడెన్స్ వదిలేశారు పాపం అమాయకులైన వాలంటీర్లు పట్టుకున్నారు వాళ్ళు గోడలు దూకే కర్మ ఏంటంటే పాపం ఒక అమ్మాయి అయితే సందులో చాలా పాపం వెళ్ళిపోతుంది అమ్మ మీ అందరికీ చెప్తున్నాను ఎవరైతే గోడలు దూకారో సందులో వెళ్ళిపోతున్నారో మీ ఉద్యోగాలకు ఏ ప్రాబ్లం ఉండదమ్మా రేపు ఉదయం మన ప్రభుత్వం వస్తుంది ఎట్టి పరిస్థితులు మిమ్మల్ని మేము కాపాడుతాం అదే నేను ఆ స్పాట్ లో నిజంగా మిమ్మల్ని పిలిసి అలాంటి మీటింగ్లు పెడితే తప్పు నాది పోలీసులరా నన్ను అరెస్ట్ చేయండి తప్ప ఈ అమాయకులను వదిలేసండి అని చెప్పేసి వదిలేసి పారిపోయాడు చూసావా దొంగోడు వాడమ్మ తప్పు చేసింది ఆ రామ్ గోపాల్ తప్పు చేసిన కౌన్సిల్ వాళ్ళని మీరైతే గోడ దూకి మీతో ఏ తప్పు చేయలేదు అసలు గోడ దూకోల్సింది ఎమ్మెల్యే ఇప్పటికైనా ప్రెస్ మీట్ పెట్టరా బాబు ప్రెస్ మీట్ పెట్టి దొంగోడులా ఎందుకు పారిపోయావు సిగ్గు లేకుండా ఈ అమాయకులు ఎందుకు అక్కడ పిలిచావు ఆర్గనైజ్ ఎందుకు ఫైనాన్స్ కంపెనీలో చేసావు ఆ ఫైనాన్స్ కంపెనీ అకౌంట్ దగ్గర కానీ ఎక్కడైనా డబ్బులు పెట్టావా చెప్పు పోనీ వాడితే ఏమైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నారు భూములు కొంటావా ఎవరికైనా ఎలక్షన్ వస్తే డబ్బులు ఖర్చు అవుతారా బాబు నీకేం డబ్బులు పెరుగుతున్నాయి ఇది బాధ అందుకే చెప్తున్నాను ఇంత వర్స్ట్ వ్యాపార స్ప్రే అంటే రాజకీయాన్ని వ్యపచారం చేసి వ్యాపారం చేసే దరిద్రపు ఎమ్మెల్యే ఉన్నాడంటే ఈ రోజు మన నర్సీపడ్డానికి అనుకున్నాడు దయచేసి ఎలక్షన్ కమిషన్ వారు ఇప్పటికీ నేను ప్రార్థిస్తున్నాను వేడుకుంటున్నాను అమాయక పిల్లల్ని మీరు శిక్షిస్తారు దాని బదులు మీరు ఎమ్మెల్యేని శిక్షించి లేకపోతే ఎమ్మెల్యే అంటే మీకు భయం అనుకుంటే మీ విధులకు కూడా భయం వేస్తుంది అనుకుంటే లేకపోతే ఈ ఉమాశంకర్ని అరెస్ట్ చేస్తే బ్రెయిన్లెస్ సీడికి పెడితే చెప్పి వేసిన అనుకుంటే మీరు కనీసం ఆర్గనైజ్ చేసిన రామ్ గోపాల్ మీద చర్యలు తీసుకోవాలి వాళ్ళ అకౌంట్లు సీజ్ చేయాలి వాళ్ళ ఫైనాన్స్ కంపెనీ మీదకి గా వెళ్ళి వాళ్ళ రోడ్డు మీదకి లాగి ఎందుకు ఆర్గనైజ్ చేసినప్పుడు నేను రాత్రి వాడు కనబడట్లేదు అది కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది దయచేసి ఎలక్షన్ కోడ్ ని బ్లేటెంట్ గా వైలేట్ చేయాలని చెప్పి ఎవరు అనుకోవద్దండి ఈరోజు స్వచ్ఛం మేము మేము తిరుగుతున్నాం గ్రామాల్లో మేము ఓటు అడిగినప్పుడు పని చేస్తున్నాం ఇంట్లో అడుగుతున్నాం విధంగా ఎమ్మెల్యే కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా సవనీయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ వెరీ ఉందండి మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే వాలంటీర్ని మోకూడుగా రాజీనామా చేయమంటున్నారని చెప్పారు దీంట్లో మాస్టర్ ప్లాన్ ఏంటంటే బెస్ట్ ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి అలాగా వీళ్ళు ర్యాంకింగ్ ఇచ్చి ఒక ఇరవై వాలంటీర్లు సెలెక్ట్ చేస్తున్నారండి ఎమ్మెల్యేలు నిన్న పేరు నాని గారి గుర్తుంటే ఒక ఆడియో రిలీజ్ అయింది దాంట్లో రిజైన్ చేసిన వాలంటీర్లరా అంటున్నాడు అంటే ఎజెండాతో ఆ మాట ఎందుకు అంటాడండి ఒక ఎజెండా ఉంది ఏ నర్సీపట్నం ఎమ్మెల్యే రిజైన్ చేయమంటున్నాడు పేరు నాని రిజైన్ చేయమంటున్నాడు ఇక్కడ ఉండవాడు అక్కడ ఉన్నవాడు ఒకే మాటలు మాట్లాడుతున్నాడు అంటే దీంట్లో ఒక ఎజెండా ఉంది ఆ ఎజెండా ఏంటంటే ఇరవై మంది వాలంటీర్లు రిజైన్ చేసి డబుల్ డిస్ట్రిబ్యూషన్ కి వార్ పెట్టబోతున్నారు వార్ రూమ్ అంటే ఏంటంటే సెంట్రల్ ఆఫీస్ లో ఒక రూమ్ పెట్టి ఆ ఇరవై మందిని అక్కడ కూర్చోబెట్టి డేటా మొత్తం వాళ్ళకి ఇచ్చి ఒక్కొక్కరికి సుమారుగా ఇన్ని ఫోన్ నెంబర్లు ఇచ్చి వాళ్ళకి ఫోన్ పే ద్వారా కానీ డైరెక్ట్ గా ఇంట్లోకి వెళ్ళి కానీ దొంగ డబ్బు ఏదైతే మధ్య నుంచి సంపాదించాడో మధ్యలో ఎక్కడైతే మందు షాపులో ఫోన్పే లేవు అక్కడ డైరెక్ట్ క్యాష్ తీసుకున్నారు ఆ క్యాష్ ఇప్పుడు డెబ్బై శాతం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి ఇసుక మీద కూడా కాంట్రాక్ట్ లేకుండా సంపాదించుకున్నా ఆ డబ్బుల్నే మళ్ళీ వీళ్ళ ద్వారా ఇప్పుడు ఎమ్మెల్యేలకు ఇచ్చి వీళ్ళు అవినీతి డబ్బుని ఇమ్మంటున్నాడు ప్రజలకు నేను ఒకటే కోరుతున్నానండి అలాంటి డబ్బు ఏమైనా వస్తే తీసుకోండి ఎందుకంటే అది మీ డబ్బు మీ ఎవరైతే ఇంట్లో మందు అవుతారో వాడు క్యాష్ ఇచ్చారు శాండ్ మీద క్యాష్ ఇచ్చి అన్ని చేసి మీ పన్నుల మీద క్యాష్ దుబ్బాడు కాబట్టి ఆ డబ్బు మీది ఏమిస్తే అది తీసుకుని జేబులో పెట్టుకోండి కానీ ఓటు మాత్రం సైకిల్ గుర్తుకేసి మీ భవిష్యత్తుని కాపాడుకుండా మాత్రం నేను క్లియర్ గా చెప్పగలుగుతున్నా ఈయన గారిని ముందుగా నడిపించుండి విజయవంతంగా ముందుకు తీసుకెళ్ళండి అందుకని ఈ స్కెచ్ ని భగ్నం చేయాలంటే ముందు వాలంటీర్లు నేను పాపం చేసిన అమాయకత ఇప్పుడు ఇరవై మందిని రిజైన్ చేయించమన్నాడు అంటే ఎవరి మీద నమ్మకంతో రిజైన్ చేస్తారు ఎమ్మెల్యే మీద నమ్మకంతో రిజైన్ చేస్తాడు ఇప్పుడు ఎమ్మెల్యే పారిపోతుంటే గోడ దూకి మరి వాలంటీర్లకి ధైర్యం ఎవరిస్తారు అందుకే రెసిగ్నేషన్ అనేది ఒక స్కెచ్ దానివల్ల ఏమవుతుందంటే జైలుకి వెళ్తున్నారు వాలంటీర్లు మీ జీవితాలు పోతాయండి వాలంటీర్లకి ఇప్పుడు సార్ ఇప్పుడు ఆరు ఏడు సార్లు ఎనిమిది సార్లు నేను అందరికీ కూడా నేను సబ్మిషన్ నేను రిప్రజెంట్ చేసి చెప్పాను మీరు వినట్లేదు నేను రాత్రి అంత అవసరం అంటే మీ పేరెంట్స్ ఆ వీడియోలు చూసి ఎంత బాధపడి ఉంటారు కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతున్నాం మీద మాకు ఏ గ్రెజ్యుల్ లేవు ఓన్లీ ఈ ఎమ్మెల్యే మిమ్మల్ని వాడుకుంటున్నారని మాత్రం ఇప్పటికైనా గ్రహించండి థ్యాంక్ యూ వెరీ